अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
గత వారం రోజులుగా కేశంపేట మండల కేంద్రం
కేక హా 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 ఆహా ఆహా రావాలా విజిల్స్ కేకలు స్పందన మరి.
अरे मार दे मार दे मार दे।
హలో బాబు, నువ్వు కోమ ఆడకూడదమ్మా బాబు. బాబు నా కమిటీ వాళ్ళు గమనించాలా? అయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానం అందరూ గట్టిగా చప్పట్లో విజయం రావాలి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
टाइम रहता वो
కేవి హలో ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? ఎనిమిదవ నంబర్ రెడీ.
వచ్చే జత పదకొండవ జత, పన్నెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. అందరూ మరి కేరింతలు విజిల్లు చప్పట్లు రావాలన్నా రైతు సోదరులారా. మొదటి బహుమతిగా లక్ష రూపాయలంటే వంద రూపాయల పెద్ద కట్టలు కూడా పది సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరు కైవసం చేసుకుంటారో వేచి చూద్దాం.
అన్నా.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శతాబ్ది టౌన్షిప్ ఎండి గారు సార్ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కేశంపేట తాజా మాజీ జెడ్పీటీసీ గారు విశాల సమరెడ్డి గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎక్స్ ఎంపీటీసీ గారి నుండి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రమణ గౌడ్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చూడండి
దయచేసి రమణ గౌడ్ గారు.
అలాగే తలసాని ప్రభాకర్ రెడ్డి గారు, తలసాని ప్రభాకర్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే తలసాని ప్రభాకర్ రెడ్డి గారు, తలసాని ప్రభాకర్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తలసాని రమణారెడ్డి గారు దయచేసి
తలసాని రమణారెడ్డి గారు దయచేసి తలసాని రమణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే కోడిపర్తి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు, కోడిపర్తి
అలాగే కోడిపర్తి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు కోడిపర్తి దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న ఇక్కడ చూడండి.
కోడిపర్తి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు,
అన్న పట్టుకోండి ఇక్కడ. ఇట్లా ఇట్లా పట్టుకోండి. ఓకే,
కోడిపర్తి గారు,
తలసాని పవన్ కుమార్
ఇటు చూడండి అన్న.
రమేష్ గారు,
ఈరమణి రమేష్ గారు, పిల్లి అమరేష్ యాదవ్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తలసాని దామోదర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న ఇక్కడ చూడండి.
తలసాని దామోదర్ రెడ్డి గారు
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే గారు దయచేసి
అన్న ఇక్కడ చూడండి.
దయచేసి ఎక్కడ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీదకి రావాల్సిందిగా
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న.
దేవుని కొరకు సేవ చేస్తున్నాం. అందుకు ఏ పార్టీకి అతీతంగా మనము దేవునికి సేవ చేస్తున్నాం.
అన్న ఇక్కడ చూడండి అందరు. అన్న ఇక్కడ చూడండి.
గ్రామము డెవలప్మెంట్ చేస్తున్నాము.
ఒక్క నిమిషం అన్న, కొంచెం జరగదు.
ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలు ఇంత బ్రహ్మోత్సవాలు ఇంత బ్రహ్మాండంగా చేసుకున్నాం కదా, నెక్స్ట్ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా.
గారు మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎతకన్నా మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
అలవేలు మంగమ్మ స్వామి మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు కనులార విందుగా అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. మరి ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా రైతులందరూ పాల్గొని కేశంపేట మండల హెడ్ క్వార్టర్లో వివిధ గ్రామాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమం చాలా జరుపుతూ ఉంటారు. కాబట్టి మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు కానీ, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారు కానీ, మా విశాల గారు కానీ, Z P T C Veeresham mandal president, Z P T block Congress అధ్యక్షులు జగదీశ్వర్ కానీ, మిగతా సోదరులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ ఈ యొక్క కార్యక్రమం బండలాగుడు కార్యక్రమం దాదాపు పన్నెండు జతలు పాల్గొనడం చాలా కళ్ళార విందుగా ఆనందంగా ఉంది. మనమందరం కూడా మరి సంతోషంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతున్న సందర్భంగా మరి ఈ బండల్లాగుడు పోటీల్లో విజయం సాధించిన వారికి, జత వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తున్న పత్రిక సోదరులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే సంవత్సరానికి ఇంకేమైనా చాలా చెప్పలేదు, ఈ రోజే చెప్తున్నాడు. ఆ ఫినిషింగ్ ఏదో అంటా ఉన్నాడు. ఆ యొక్క మండపం దగ్గర ఏదో కార్యక్రమం చేయాలంటే అది మన బాధ్యత. మరి ఇంత మంచి భక్తి శ్రద్ధలతోని అందరం కలిసిమెలిసి ఇలా పార్టీలకు ఖచ్చితంగా పార్టీలు ఉంటాయి పోతాయి. మనం వ్యక్తులం ఎప్పుడు మన ప్రాంతంలో మన మండలంలో కలిసిమెలిసి అందరం సాధన చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి అందరినీ ఒక వేదిక మీకు వచ్చి అందరినీ సంతోషపెట్టే కార్యక్రమం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అంటే మా శతాబ్ది శ్రీనివాసన్న మరి ఈ యొక్క బహుమతులకు ముందుకొచ్చి కూడా మరి ఆ యొక్క విజయం సాధించిన మొదటి ప్రైజు లక్ష రూపాయలు ఇస్తున్నట్టు కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గోపాలన్న కూడా థర్డ్ ప్రైజ్ ఇస్తా ఉన్నాడు యాభై ఒక్క వెయ్యి. మరి చాలా సంతోషం. వచ్చే సంవత్సరం కొద్దిగా ముందు వచ్చి మన కార్యక్రమం ఇంకా విజయవంతం మంచిగా ఇంకా మంచిగా నిర్వహించడానికి నేను కూడా సహకరిస్తానని చెప్పి మీ అందరితో మనం చేస్తూ ముగిస్తా ఉన్నాను.
నాదర్గుల్ గ్రామం పాలన వారు ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు స్వీకరించవలసిందిగా
టౌన్షిప్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దల శ్రీనివాస గారి సహకారంతో ఆ యొక్క మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
అందరికి ఒకసారి
ఆ యొక్క చిన్న సన్మానం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులైనటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క మూగజీవాల ప్రేమికుడైనటువంటి ఒక షోమెన్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి వీర్లపల్లి శేఖర్ గారి చేతుల మీదుగా అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి. Okay, thank you. రెండవ బహుమతి ఒకసారి చప్పట్లు కొట్టాలి మరి రైతు సోదరులారా. బిగ్ క్లాప్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్రావల్లి గ్రామం, సిరివెల్ల మండలం, కె దేవేందర్ గారు రెండవ బహుమతి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. బిగ్ క్లాప్. డెబ్బై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎన్ఎం గోపాల్ రెడ్డి కాంట్రాక్టర్ సంఘం వారు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యాభై వేలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. దాదాపుగా మూడు వందల పైబడే కిలోమీటర్ల దూరం నుంచి కూడా మన కేశంపేటకు రావడం జరిగింది. ఎట్ల చేత కూడా పెనుగొండ.
దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you. Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం అర్బన్ మండలం, అనంతపురం జిల్లా అండి. దాదాపుగా వీరు కూడా మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా మన కేశంపేటకు రావడం జరిగింది. ఆ యొక్క బహుమతులు పైన బైకిని కుమార్ గారు, మల్లికార్జున మెడికల్ హాల్. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి. బిగ్ క్లాప్. ఆ యొక్క ఐదవ బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గంజాయి దశరథ, గంజాయి రామచంద్రయ్య, కోడెపోగు మురళీమోహన్, పులిమామిడి నాగేష్, గూడా మహేందర్ గారు. వీరు కూడా దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పైబడి నుంచి మన గ్రామానికి రావడం జరిగింది సార్.
అన్న ఇక్కడ చూడండి.
అన్న ప్రైజ్ అమౌంట్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి రైతు సోదరులారా. Big clap. దాదాపుగా పదకొండు జతలు మన కేశంపేట గ్రామంలో ఎన్నడూ కూడా కలవలేదు. ఏడు సంవత్సరాల తర్వాత ఇంత భారీ స్థాయిలో పదకొండు జతలు తెలిసినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, పాణ్యం తాలూకా, నంద్యాల జిల్లా.
మంచి అశోక్ గారు, మంచి అశోక్ యాదవ్ గారు దయచేసి వేదిక మీదకి రావాలండి.
వీర్లపల్లి శంకర్ గారికి ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయ
అన్నా.
అభిమానం చూడు విశాల
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మాజీ సర్పంచ్ గారు వెంకటరెడ్డి గారికి మాజీ సర్పంచ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. సత్కారం చేయాల్సిందిగా కోరుచున్నాం సార్ కోరుచున్నాం. శ్రవణ్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ రెడ్డి అన్న గారికి, మాజీ ఎంపీటీసీ కాశీ యాదయాచార్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయింది కదా. చాలా సంతోషం. కేశంపేట మండల పరిధిలో ప్రతి సంవత్సరాలు ప్రతి సంవత్సరం అలవేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా ప్రతిష్టాత్మకంగా భక్తి శ్రద్ధలతోని కళ్యాణం జరిపి ఈ యొక్క పూజలు జరిపిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు ఈ యొక్క బండలాగుడు పోటీల్లో పాల్గొనే విధంగా చేయడం, మరి దీన్ని నిర్వహించే పెద్దలు, గ్రామ పెద్దలందరూ శ్రీధర్ రెడ్డి కానీ, వెంకటరెడ్డి అన్న కానీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, యూత్ అందరు ఈ ప్రాంతంలో కేశంపేట మండలం వివిధ గ్రామాల నుంచి విచ్చేసి ప్రతి ఒక్క రైతు ఆనందాల నిలయంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. పార్టీలకు అతీతంగా చాలా మంచి సాంప్రదాయం. ఇటువంటి సాంప్రదాయం కొనసాగించడం వల్ల చాలా ఆనందం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి ఉంటాయి. కాబట్టి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క చలువతోనే ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము కూడా గత సంవత్సరం కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ వెంకటేశ్వర స్వామికి కొన్ని మా ద్వారా కూడా ఆ యొక్క చెరువు కూడా కొద్దిగా అడిగడం జరిగింది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు తప్పకుండా ఈ యొక్క బ్రహ్మోత్సవాల రోజే అడగడం కాదు, మధ్యలో కూడా అడిగితే తప్పకుండా ఈ యొక్క ఈ పోటీలు నిర్వహించడం, ఈ బ్రహ్మోత్సవాలు జరిపే ఆర్గనైజేషన్ కమిటీకి, పోటీలు నిర్వహించే ఆర్గనైజేషన్కి అందరూ కూడా చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇంత మంచి వాతావరణంలో దేవుడు కూడా వరుణుడు కూడా కరుణిస్తా ఉన్నాడు, చినుకులు పడతా ఉన్నాయి, చాలా శుభసూచకం. మరి మంచి కార్యక్రమం కాబట్టి మరి వచ్చే సంవత్సరం ఇంకా కొద్దిగా ముందు కలిసి ఒక పదిహేను రోజులు కానీ నెల రోజులు ముందు కలిసినట్లయితే మేము కూడా ఇందులో భాగస్వాములం అవుతాం. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమం కానీ, ఆ యొక్క చెరువు కార్యక్రమం కానీ, రేపు ఇటువంటి పోటీలు ఇంకా చాలా మంచిగా అందరూ ఆలకించే విధంగా, అందరూ ఆనందపడే విధంగా ఈ బ్రహ్మోత్సవాలు జరపడానికి నా వంతు పాత్ర కూడా వహిస్తా వచ్చే సంవత్సరం.
అలివేలు శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా పంచరాత్ర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి.
సౌండ్ చేయకుండా
ప్రతి సంవత్సరం కూడా పంచరాత్ర మహోత్సవాలు. ఈ ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంతర్రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర, తెలంగాణ, వివిధ రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి కూడా వచ్చి పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ దాతలకు కూడా దాతల సహకారంతో పెద్ద ఎత్తున ఈ గత ఏడు సంవత్సరాలు నేను సర్పంచ్గా మొదటిసారి గెలిచినప్పటి నుండి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గత ఏడు సంవత్సరాలుగా ఇంతకన్నా రోజు రోజుకు దినదిన అభివృద్ధిగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సహకరించిన దాతలు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఆ ధవలగిరి వెంకటేశ్వర పుణ్ దయ వల్ల కేశంపేట గ్రామ ప్రజలందరూ కూడా, మండల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, అలాగే దాతలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఐష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.